వచ్చిన పత్రికా విలేకరులకి, ఇక్కడికి వచ్చిన మా పార్టీ నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం పెట్టడం ఎందుకనగా, మొన్న ఇరువురు గ్రామంలో వైసీపీ ఒక మీటింగ్ పెట్టింది. ఏమని? తెలుగుదేశం పార్టీ అవినీతి అక్రమాలు చేస్తున్నారని. ముఖ్యంగా మేము ఈ పత్రికా విలేకరులందరి సమక్షంలో మా పార్టీ నాయకులంతా దీన్ని ఖండిస్తున్నాము. ఎందుకనగా ఈ మండలంలో పోయిన ఐదు సంవత్సరాలు చూసినారు ఎంత పరిపాలన జరిగిందో, ఈ రోజు చూస్తున్నారు. నక్కలగండికి నక్కలగండి రిజర్వాయరు అనేది ఒక ఒక రిజర్వాయర్ ఉంది. ఆ రిజర్వాయర్కి నాలుగు కోట్ల గ్రాంట్ వచ్చింది. ఆ రోజు వైసీపీ నాయకులు ఆ రోజు అది అడ్డు అడ్డుకొని లంచాలు అడిగి ఆ కార్యక్రమం జరగనీయలేదు. కాకులవారిపల్లె రింగ్ రోడ్డు వచ్చింది, అది తెలుగుదేశం గవర్నమెంట్లో. అది చేయకుండా ఈ రోజు మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చేదాకా అది ఆగిపోవడం జరిగింది. మళ్ళీ మా శాసనసభ్యులు ఈరోజు కాకర్ల సురేష్ గారు ఈరోజు దాన్ని మొదలుపెట్టడం జరిగింది. అంటే కొత్త నిధులు, పాత నిధులన్నీ పోయినాయి ఈ మండలంలో. ముఖ్యంగా ఈ మండలం ఈ రోజు ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు జరుగుతున్నాయి. మీ గవర్నమెంట్లో ఏం జరిగినాయి సోదరా అని నేను ప్రశ్నిస్తున్నాను. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మీరు ఈ జిల్లా మంత్రిగా చేశారు. ముఖ్యంగా నేను ఈరోజు కాకాని గోవర్ధనానికి ఒకటే సూటి ప్రశ్నిస్తున్నా, అయ్యా నువ్వు లిక్కర్ కేసులో ఎన్ని రోజులు జైల్లో ఉన్నావు, ఎందుకున్నావు? ఎవరైనా మా తెలుగుదేశం నాయకులు ఎవరైనా ఉన్నారా ఈ జిల్లాలో అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ముఖ్యంగా ఈ మండలంలో వైసీపీ నాయకులు వాళ్ళకి ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ చాలా బలమైన పార్టీ. ఈ పార్టీని ఎదుర్కొనే మగోడు ఈ ఈ మండలంలో పుట్టలేదు, పుట్టబోడు కూడా. ముఖ్యంగా ఈ నాయకులందరికీ ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాను. ఈ ముందు అభివృద్ధి చేయండి అయ్యా, మీరు ఏదైనా ఉంటే తర్వాత ఓట్లు అడగండి. మేము అభివృద్ధి చేస్తున్నాము, ఓట్లు అడిగే సత్తా తెలుగుదేశం పార్టీకి ఉందని నేను ముఖ్యంగా ఈ పత్రికా విలేకరులందరి సమావేశంలో చెప్తున్నాను. సెలవు.